కాకినాడ జిల్లాలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో లా విద్యార్థుల కోసం ప్రత్యేక సందర్శన శిక్షణ సదస్సు నిర్వహించారు. కాకినాడ జిల్లాలోని తురంగి వద్ద ఉన్నటువంటి పిఎస్ రాజు లా కళాశాల ప్రిన్సిపల్ బి డాక్టర్ సంగీత ఆధ్వర్యంలో BA LLB 5 years final year విద్యార్థులు టూ టౌన్ పోలీస్ స్టేషన్ సందర్శించి సిఐ అప్పల్ నాయుడుని మర్యాదపూర్వకంగా కలిశారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ లా సిలబస్ లో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో two town SI Buchibabu, head constable Sesharao విద్యార్థులకు న్యాయశాస్త్రానికి సంబంధించిన పలు కీలక అంశాల మీద అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి సంగీత మాట్లాడుతూ ఈ సందర్శనకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు.
రిక్వెస్ట్ చేసి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మా మేడం గారు పంపించారండి. దయచేసి మాకు 10 డేస్ ఇక్కడ మా క్లాసులు చెప్పాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను వెంటనే సిఐ గారితో మాట్లాడి అలాగనే శేషారావు గారని ఆయన్ని ట్రైనింగ్ ఇవ్వండి పిల్లలకి, లా కాలేజ్ స్టూడెంట్స్కి అని చెప్పేసి ఆయన అప్పగించడం. శేషారావు గారు ఆయన చాలా మనకందరికీ కూడా లా గురించి చాలా ఎక్స్పీరియన్స్గా సెక్షన్స్ అన్నీ కూడా డీటెయిల్డ్గా మనకి బోధించడం జరిగింది. బిఎన్ఎస్ఎస్, ఐపీసీ, సిఆర్పిసి మొత్తం కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చాలా బాగా ఈ 10 డేస్ కూడా మనకి సహకరించారు. మొత్తం టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా లా కాలేజ్ తరఫున, మన స్టూడెంట్స్ తరఫున మన మేడం గారు అప్పగించిన కార్యక్రమాన్ని మనం ముగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
కాకినాడ జిల్లాలోని తూరంగి వద్ద ఉన్నటువంటి పిఎస్ఆర్ లా కాలేజ్ సంబంధించినటువంటి ఫైనల్ ఇయర్ విద్యార్థులుగా గౌరవనీయులు డాక్టర్ సంగీత మేడం గారి ఆదేశానుసారం 10 రోజులు కోర్టు, అదేవిధంగా కొన్ని రోజులు జైలుకు సంబంధించింది, అదేవిధంగా కోర్టుకు సంబంధించినటువంటి విజిటింగ్లో సందర్భంగా ఈరోజు మొదటగా మాకు టూ టౌన్ సంబంధించినటువంటి పోలీస్ సందర్శన సుమారు 10 రోజులు మేడం గారు పంపించడం జరిగింది. అందులో భాగంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు సుమారు అనేకమైనటువంటి అంశాలని సెక్షన్స్ కావచ్చు, అదేవిధంగా నేరం ఏ విధంగా జరుగుతుంది, దాన్ని ఎట్లా ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఏ విధంగా సెక్షన్స్ చేస్తారు, ఎఫ్ఐఆర్ ఏ విధంగా నమోదవుతున్నది, ఒక కేసు ఆ కంప్లైంట్ ఏ విధంగా వచ్చింది అనేది అనేకమైనటువంటి అంశాల మీద పోలీస్ అధికారులు సుదీర్ఘంగా మనకు చాలా చక్కని వాతావరణంలో సుమారు 10 రోజులు ఈ క్లాసులో బోధించడం జరిగింది.
అలాగే పెట్టాలి. కదలకూడదు, ఫ్రేమ్ కదలకూడదు, తలకాయలు కట్ అవ్వకూడదు, కొంచెం పైకెట్టు.
అదేవిధంగా ఈ 10 రోజులు సహకరించినటువంటి పోలీస్ అధికారులకి పిఎస్ఆర్ నాయక కళాశాల ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ 10 రోజులు క్లాసుల్ని మేడం గారు పంపించి భవిష్యత్తులో మీరు అడ్వకేట్ అయిన తర్వాత మీరు అంటే ఏమి వేటి మీద మీకు అంశాల మీద ముందస్తుగా మీకు తెలుసుకోవడం కోసం మేడం ముందస్తుగా మా మీద ఆలోచించి అనేక మీద అంశాల మీద అవగాహన ఉండాలని చెప్పేసి ఈ అవగాహన కోసం మాకు పోలీస్ స్టేషన్ని ఈ 2 టౌన్ ఎంపిక చేసి మాకు మరింత అధ్యయనం నేర్పించినటువంటి గౌరవనీయులు డాక్టర్ సంగీత మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ 10 రోజులు క్లాసులు మాకు ఎంతో అనుభవాలు నేర్పించిన ఎన్నో అంశాల మీద మేము సుదీర్ఘంగా నేర్చుకున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరొకసారి మా పక్షాన పోలీస్ అధికారులకి, 2 టౌన్ పోలీస్ స్టేషన్ అధికారులకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.